అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జిల్లాలో ఆ, మొత్తం అరవై ఎనిమిది కేంద్రాలలో పదివేల మూడు వందల ఎనభై ఏడు మంది పిల్లలు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడమైనది. ఆ, పరీక్షా కేంద్రాల లోపల డ్యూయల్ డెస్క్, తర్వాత కర ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ, ఫ్యాన్స్, ట్యూబ్స్ ఇవన్నీ కూడా ఎన్షూర్ చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా మనం ఆ, స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ బబుల్స్ మనం ఆ, పరీక్షా కేంద్రాల్లో అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, తర్వాత ఈ పరీక్ష బందోబస్తుకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సరిపడా పోలీస్ బందోబస్తు అన్ని సెంటర్లలో ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్, భారత న్యాయహిత స- స- న్యాయ సంహిత ప్రకారం అక్కడ ఆ, పకడ్బందీ ఆ, పోలీసు రూల్స్ అనేటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల అన్ని అన్ని చోట్ల, ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉన్న చోట్ల ఈ జిరాక్స్ సెంటర్లు ఇవన్నీ కూడా మూసివేసేలా ఆ, తహసీల్దార్ల నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ రామాయంపేట సంబంధించి ఐదు సెంటర్లు, నిజాంపేటలో ఒక సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఒకసారి వాటిని విజిట్ చేయడానికి రావడం జరిగింది. వాటిని కూడా సందర్శించి కరెక్ట్ అన్నీ ఉన్నాయా లేదని మరోసారి ఎన్షూర్ చేసుకుంటున్నాం. ఆ, జిల్లా లెవెల్, మనకు స్టేట్ లెవెల్ అబ్జర్వర్ గారు కూడా ఇవాళ నర్సాపూర్ సెంటర్ను మార్నింగ్ టైంలో విజిట్ చేశారు. ఆ, మన ఎగ్జామినేషన్ సంబంధించిన మా సిబ్బంది కూడా అన్ని ఏ, మండలాల లోపల విజిట్ చేసి సీటింగ్ అరేంజ్మెంట్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎన్షూర్ చేసుకుంటారు. ఆ, అన్ని చోట్లల్లా ఈ క్వశ్చన్ పేపర్స్ విషయంలో కానీ, ఆన్సర్ స్క్రిప్ట్స్ కానీ ఇవన్నీ కూడా నేను అన్ని అరవై ఎనిమిది సెంటర్ల సిబ్బందితో నిన్న రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏమీ లోటుపాట్లు ఏంటో ఏమీ లేవు. అన్ని పకడ్బందీగా ఈసారి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మన జిల్లాలో నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.